నాకు కూడా నువ్వు అంటే ఇష్టం.
మచ్చా వీడెవడురా కోతి మొఖం వేసుకొని రోజు బస్ స్టాప్ వస్తున్నాడా? వన్ జుట్టు, వన్ స్టైల్.
వాడు రోజు వస్తాండేది కుమారికి లైన్ వేసేకంట్రా.
నేను కుమారి ఇద్దరు లవ్ చేసుకుంటున్నాం రా.
నువ్వు జా అయితే ఈ కోతి మగోడు రోజు బస్ స్టాప్ లో చూడు తిరగాల్సిందేనా? Hi
Hi,
advance happy birthday.
thank you.
Kumari ఏం వాత మాట్లాడుతుందే?
అదే నాకు కూడా అర్థమైతే లేదా.
సరే బాయ్.
కుమారి, నిన్న బస్ స్టాప్ ఎవరితో మాట్లాడుతుంటివి, ఎవరు వాడు?
ఓ వాడా, వాడు నాకు పెద్ద ఫ్యాన్ అంట. ప్రపోజ్ చేశాను నాకు. నా బర్త్డే గిఫ్ట్ కూడా తెచ్చిండాడు. నేను అంత వద్దంటానా, తీసుకున్నంత వరకు వదలేదు.
నాకు చూసే అట్లా అనిపించలేదు కుమారి, నువ్వు అంత నవ్వుతా మాట్లాడుతుంటివి.
ఏం బాసు డౌట్ పడుతుండావా?
అట్లేం లేదు కుమారి, నువ్వు ఎట్లందానియో నాకు బాగా తెలుసు, అర్థం చేసుకో ప్లీజ్.
నీకేమనిపిస్తుంది అనేస్తావా? నేను ఫీల్ అవుతున్నా మన సెన్స్ లేదా నీకు?
అయితే రాత్రి ఎవరితో మాట్లాడుతా అంటే మీ ఇంటి ఫోన్ అంతా బిజీ వస్తానింది.
మా అమ్మ వాళ్ళ అక్కతో మాట్లాడతాండి. ఇప్పుడు క్లియరా?
హాయ్ కుమారి, చాలా మిస్ అయినా నిన్ను.
హాయ్. నా బర్త్డేకి రానంటివి, అప్పుడే వచ్చేసిందా?
నిన్ను చూడకుండా ఉండలేకపోతే కుమారి, అందుకే వచ్చేసి.
ఏ ఏంటిది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? సడన్ గా ఏంటి కాలేజ్ దగ్గరకు వచ్చిందా?
దగ్గరికి రావా?
ఏ వద్దు, ఎవరైనా చూస్తారంటాను కదా, మనం మామూలుగా కలిసి దగ్గరికి పోదాం కదా.
సరిపదా.
సుధా, మన కుమారికి బస్ స్టాప్ లో ఒకటి గిఫ్ట్ ఇచ్చా కదా, వానికి కుమారికి మధ్యలో ఏం జరుగుతుందో నీకు తెలుసా?
నాకు తెలియదు వాసు. వాసు ఏం చేస్తావు? నీకేమైనా పిచ్చా?
సుధా, ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే నిజంగా చేతులు కోసేసుకుంటా చెప్తాను.
వద్దు వాసు, నాకు నిజంగానే వాళ్ళ గురించి పూర్తిగా తెలియదు. కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఏదో జరుగుతుండదని నాకు డౌట్ ఉంది వాసు. ఆ విషయం ఎవరికి తెలియకుండా మేనేజ్ చేస్తాండదా పాప. ఒక రోజు నీకు బాక్స్ ఇస్తే కదా, ఆ రోజు కుమారి బస్ స్టాప్ వరకు వచ్చి హెల్త్ బాగాలేదని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. కానీ ఆ పాప ఇంటికి పోలేదు వాసు. నేను బస్సులో వస్తా అంటే వాడు ఆ పాప కారులో కూర్చొని మాట్లాడతానని నేను చూస్తే ఆ విషయం నవీనన్న కూడా తెలిసిపోయింది. అందుకే కాలేజ్ లో గోడ మీద కుమారి గురించి చెడ్డగా రాసింది. ఆ పాప నవీనన్న కూడా లవ్ చేసి వదిలేసింది వాసు. మళ్ళా కుమారిని అడగొద్దు వాసు, తిడుతుంది నన్ను.
కుమారి, నేను చెప్పేది విను కుమారి.
ఏంటి చెప్పు.
నా మొహం చూస్తే అసహ్యం అవుతుందా? నా వెనకాల పడి పడి నీ వాళ్ళంతా నాగించుకుంటేవి కదే, అప్పుడు అనిపించలేదు అసహ్యం. చేసినంత చేసి పెద్ద పతివర్తలా మాట్లాడతావు.
ఇప్పుడు తప్పంతా నాదే అంటావా? సరే పోనీ, సారీ, ఇంక విడిపోదాం. ఇప్పుడు నీకు నువ్వెవరు, నేనెవరో.
నువ్వు లేకపోతే నేను ఉండలేను కుమారి.
అయితే నన్నేం చేయమంటావు? నాకు ఇప్పుడు నువ్వంటే ఇష్టం లేదు.
మే కుమారి, అట్లా అనద్దు మే. నువ్వు లేకుండా నేను బతకలేను. నువ్వే నా భార్య అనుకుంటే నేను వేరే వాళ్ళతో చూస్తే తట్టుకోలేను.
ఛీ, నువ్వు ఇంకా మారవా? మళ్ళా వేరే వాళ్ళతో సంబంధం కలుపుతాండా?
నేను చూసింది కాబట్టి అడుగుతాను, ఊరికేం అడుగుతాను లేదు.
అందుకే నన్ను వదిలే. నేను అట్లా దాన్నే, నేను ప్రేమిస్తాంటని చెప్పి వేరే వాళ్ళతో తిరుగుతాంట.
అయ్యో, నేను అట్లా అనలేదు మే. ఇప్పుడు కూడా వాడే నీకేమో మాయమాట చెప్పి మోసం చేసిండాడు అనుకుంటాను.
కానీ నువ్వు నాకు వద్దు. ఇంకోసారి నాతో మాట్లాడేదానికి ట్రై చేయొద్దు.
కుమారి అట్లా పోవద్దు మే. కుమారి, నీ కాళ్ళు పట్టుకుంటా, నన్ను వదిలిపెట్టి పోవద్దు మే. చచ్చిపోవాలనిపిస్తుంది.
నువ్వు అంతే, అందితే జుట్టు లేదంటే కాలు పట్టుకున్న రకాన్ని. ముందు ఆ పని నాకు టార్చర్ తప్పుతుంది, నీ దరిద్రం కూడా పోతుంది.
కుమారి, నేను నిజంగానే చచ్చిపోతా చెప్తానా?
నువ్వు చచ్చిపోతే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే.
నీ అమ్మ నీ వల్ల నా లైఫే పాడు చేసుకోండి కదా మే. నా మైండ్లో క్లాస్లో చెప్పే పాట తప్ప వేరే ఏం గుర్తుండేది కాదు. కానీ ఇప్పుడు ఇంకా నువ్వు తప్ప వేరే ఏం లేదు. నీ వల్ల నా చదువు అంతా సంకటమైపోయింది. చూడు, నేను ప్రేమించినట్లు నేను ఇంకెవరు ప్రేమించలేరు. నేను వాడుకొని వదిలేస్తారు, అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువేందో.
నాకు ఎవరి విలువ అవసరం లేదు.
నీకు కొంచెం కూడా బాధగా లేదా కుమారి? నేను ఇంతలా బతిమలాటాండా, నన్ను దొంగలా చూస్తాను, తప్పు నువ్వు చేసి పనిష్మెంట్ నాకు ఇస్తాను.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ఒకసారి చెప్తే అర్థమైతాను లేదా? ఇంకోసారి ప్రేమిస్తానని వెంట పడి చెప్పుతా కొడతా. ప్రేమంటే ప్రేమ, టార్చర్ ప్రేమ, నీకు కావాలి చెప్పుల ప్రేమ. రావిస్తుందా పోదాం.